రత్నం ఫార్మసీ కాలేజీకి నేషనల్ అసెస్మెంట్ అండ్ అక్రిడేషన్ కౌన్సిల్ న్యాక్ ఏ గ్రేడ్ కేటాయింపు. ప్రిన్సిపాల్ ప్రపూర్ణచంద్ర. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిడతపోలు గ్రామంలో ఉన్నటువంటి రత్నం ఫార్మసీ కళాశాలకు నేషనల్ లెవెల్లో క్వాలిటీ గ్రేడ్ను నిర్ధారించే national assessment and accreditation council న్యాక్ సంస్థ ఏ గ్రేడ్ కేటాయించినట్లు ప్రిన్సిపాల్ డాక్టర్ why ప్రపూర్ణచంద్ర వెల్లడించారు.
నమస్తే అండి. నా పేరు doctor why Prapurnachandra, principal, Ratnam institute of pharmacy, situated in Nellore district, Muthukuru మండలం, పిడతాపోలూరు గ్రామంలో ఉన్న రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ ఈరోజు న్యాక్ అక్రిడేషన్కి వెళ్ళి ఏ అక్రిడేషన్ ఏ గ్రేడ్ తీసుకుంది. సో దీనికి సహకరించిన యాజమాన్యానికి, అధ్యాపక అధ్యాపేతర బృందానికి, విద్యార్థులకి అందరికీ నా కృతజ్ఞతలు. రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ స్థాపించి ఇప్పటికి 13 సంవత్సరాలు అవుతుంది. సో అప్పటి నుంచి క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఎడ్యుకేషన్ ఇస్తూ, పిల్లలకి రూరల్ ఏరియాలో స్థాపించి, విలేజ్ పిల్లలకి అందరికీ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి, వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇస్తున్న యాజమాన్యానికి, ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తూ, స్కిల్ బేస్డ్ స్టడీస్ ప్రొవైడ్ చేస్తున్న రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ ఇవాళ న్యాక్ అక్రిడేషన్ ఏ గ్రేడ్ తీసుకున్న శుభ సందర్భంలో అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ మేము గ్రాడ్యుయేషన్ లెవెల్లో B Pharmacy, Pharm D and post graduation లెవెల్లో నాలుగు బ్రాంచ్లు: pharmaceutical analysis, pharmacy practice, pharmaceutics, ఫార్మకాలజీతో పాటు Pharm D, post baccalaureate courses కూడా ఆఫర్ చేస్తున్నాం. Thank you.